Welcome to TPN Telugu 24 news channel. ఏపీలో గంజాయి కొనుగోలు చేసి మహారాష్ట్రకు తరలిస్తుండగా భద్రాద్రి జిల్లాలో పోలీసులు పట్టుకున్నారు. మొత్తం 492 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. భద్రాద్రి జిల్లాలో గంజాయి వాసనలు రోజూ గుప్పు గుప్పుమంటున్నాయి. సినీ ఫక్కీలో గంజాయిని తరలిస్తున్న సంఘటనలు వెలుగు చూస్తున్నాయి.
ప్రతిరోజు కొత్త కోణంలో గంజాయిని తరలించేందుకు స్మగ్లర్లు కొత్త ఎత్తులు వేస్తున్నారు. తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ ఎత్తున గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు కొత్తగూడెం 3 టౌన్ ఎస్ఐ పురుషోత్తం తన సిబ్బందితో కలిసి ఓల్డ్ డిపో రోడ్డు వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఇద్దరు వ్యక్తులు అశోక్ లేలాండ్ DCM van MH 20 EL 5732లో cabin వెనుక భాగానికి సమాంతరంగా అనుమానం కలగకుండా ప్రత్యేకంగా మరొక అరను తయారు చేసి అందులో ప్రభుత్వ నిషేధిత గంజాయి ప్యాకెట్లను అమర్చి రవాణా చేస్తుండగా పట్టుకున్నారు. వ్యాన్లో నిషేధిత గంజాయిని గుర్తించిన అనంతరం బయటకు తీసి తూకం వేయగా 492 కేజీలు ఉన్నట్లు తేలింది. దీని విలువ సుమారుగా 1.23 కోట్లు ఉంటుందని తేల్చారు. జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి 3 టౌన్ పోలీసులు ఈ గంజాయిని పట్టుకున్నట్లు 3 టౌన్ సిఐ శివప్రసాద్ వివరాలను వెల్లడించారు.